మానసి ఇంకా నన్నే ఏ నీకేమే
ఏందంట?
నాకని చెప్పాలంట, వాడు కొనుక్కుంటాడంట.
నాని అయితే మొబైల్ అయితే కొనుక్కుంటున్నాడు కొత్తది.
అబద్ధాలు అబద్ధాలు ఆడుతున్నాడు.
అబద్ధాలు ఆడుతున్నాడు.
నాకు కొంటున్నాను వాడు.
నాని అయితే మొబైల్ తీసుకుంటున్నాడు.
అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుట్టారా, నాకని చెప్పు.
ఈషు వాళ్ళైతే ఈషు జిక్కి అక్కడున్నారు. Hey guys, welcome back to my channel
Akshitha Royal.
ఈరోజు అయితే మొబైల్ షాప్కి అయితే వెళ్తున్నాము. ఏ మొబైల్ తీసుకుంటాము, దాని ప్రైస్ ఎంత, అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో ఉంటే లాస్ట్ వరకు అయితే చూడండి.
వీడు మాట్లాడుతూనే ఉంటాడు అక్క, వీడు ఏందో వీడు.
బంగారు రావట్లా.
రామ్మా, నీ ఇష్టం. ఎక్కడ రారా?
అట్టే వచ్చినా వెళ్దాము. బాగుంది. ఏంద్రా మమ్మల్ని వదిలేసి?
యాడికి?
పెట్రోల్ అయిపోయింది.
మినిమం మూడో గేర్లోనే ఇంకా.
ఏందక్క దెయ్యంలా ఉన్నాను? దసరానక్క.
పెట్రోల్ పట్టించుకోవాలి, 100 రూపాయలు పట్టించుకోవాలి.
ఇది సోనా విజయ్. ఇంకా పోవాలి కొంచెం ముందరికి. అదిగో చూస్తా.
ఏందండి జనాలు?
17 ప్రో వదిలాడురా. 17 ప్రో ఏం బాగాలేదు కదా. సన్ ఏచ్చినాబా? కొనిస్తావా?
ఏందక్క అంత మాట అన్నా?
17 Pro Max.
ఎంత ఇది? 1,45,000.
ఏందక్క ఇంత సన్నగా ఉంది ఐఫోన్?
సైఫోన్ ఛీ, ఐఫోన్ ఇది న్యూ మోడల్.
ఏంది ఇంత సన్నదే? భలే ఉంది.
ప్రైస్ కూడా తక్కువే బాబీ ఇది. ఏమ్మా, ఏం తక్కువరా?
ఎంత తక్కువ ఇది? ఓ, అక్క, నీకు తక్కువలా కనిపిస్తుంది అక్క.
చూడరా ఎంత ఏ మొబైల్ నాని?
వాళ్ళ వాళ్ళ రెడ్మీ.
ఏ మొబైల్ రా?
రెడ్మీ.
ఎందుకు అవి కూడా?
బాబు ఏం కొంటున్నాడు చిన్న బాబు ఇప్పుడు ఫోను?
నీకేది కావాలరా?
అదక్క కొనేది.
ఏది?
నీకేది కావాలా?
ఏం తెప్పించేవాళ్ళ, ఏం తెప్పించేవాళ్ళ?
అంటే చెప్పురా.
అదిగో అదే.
అదే ఎలాగంతే
5,000.
ఐఫోన్ తీసుకోరా
నాన్న 5,000 10,000. ఇదేంది ఉంది?
ఇరే కదా బాబీ, వాళ్ళు మనల్నే చూస్తారు బాబీ, వాళ్ళు మనల్నే చూస్తారు.
బాగుంది ఇది. ఇది తీసుకుందాం అక్క డాడీని.
పిలు చిన్న బాగుంది, పిలు, ఇది తీసుకో.
ఇదేంది ఇది ఇట్ట కూడా వచ్చిందంట. ఎట్టక్క పెట్టేది? వచ్చిందక్క.
తలుపు
మనమే తీయాలా?
ఎంట్రే అది.
కొడుకే.
ఇప్పుడైతే మేము 5th floor అయితే వెళ్తున్నాము.
అవసరం అవసరం.
బాబు ఏంది ఏం స్పందన లేదు బాబు, వద్దులేరా రెండు.
ఇరక్కపోయావా? ఆహా,
ఓపెన్ చేసుకుంటే చూడండి ఎలా ఓపెన్ చేసుకుంటాయి. పెట్టు బాబీ, ఇలా ఇలా పెట్టాలి.
వద్దులే ఇంకొచ్చి వచ్చి.
కరెంటు పోయిందిలేండి, కరెంటు పోయిందిలేండి. ఫస్ట్ ఫ్లోర్ ఇది. లిఫ్ట్ ఉంది వాడుకోవటానికి, మెట్లుంది దిగటానికి. లిఫ్ట్లో వెళ్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి. బాలు వాళ్ళైతే పాస్బుక్ అయితే మర్చిపోయారు, దానివల్ల అయితే తేటానికి వెళ్ళారు. మేము అక్కడే ఉంటాం ఎందుకని చెప్పి బయటకు అయితే వచ్చేసాము ఏమన్నా తిందామని. వేడిగా ఉంటే ఏం తింటావు?
క్లైమేట్ వేడిగున్నా చల్లగున్నా ఐస్ క్రీమ్.
బాబీ చూడటానికి
సూపరు, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
బాగుందా? ఒక ముక్క అది, ఒక సిప్పి, ఒక సిప్ అన్నాను బాబీ.
అంతే కదా అక్క.
నువ్వు లేట్ చేసావు, విడ్యుడు ఎంత తినేసాడు.
ఏం కింద పడేసావేరా?
అదే దిగులు పడతా ఉన్నా, దిగులు పడతా ఉన్నా.
ఇద్దరం అదే దిగులు పడుతున్నాం.
నాకొద్దు. బాబీకి మంజూరి కూడా సరిపోగలా ఐస్ క్రీమ్.
మంజూరి నోరు మంట అయిపోయింది, అయిన ఐస్ క్రీమ్. అలా చెప్పాలి అక్క, దిష్టి బెటర్, దిష్టి బెటర్.
లే కూలింగ్ ఉందిరా బాబీ.
బాగా బాగా.
అయితే నా కోసం ఐస్ క్రీమ్ ఇచ్చాడు పాపం తినకుండా. మమ్మల్ని వదిలేసి మా బావ వాళ్ళిద్దరు
కారు పరిగెత్తున్నారు. నిలవడు.
రేపు స్టోరీ దీంట్లో పెడతాడు, ఫోన్ చేస్తుంది.
నేను అసలు అవన్నీ పెట్టను.
అయ్ ఒరే గుచ్చేవరే నాయన నన్ను.
నిన్ను గుర్తారా కంట్రోల్లో ఉంది.
ఎంత? 1500 ఏమన్నా 200.
బ్రో.
స్టిక్కర్.
ఏం బో
నాలుగు కెమెరా, నాలుగు కెమెరా.
ఎవరు బాగుంది?
మందిది,
ఐఫోన్.
ఇది నాది, ఇది నా సొంతం.
రెడ్మీ అని రాలా చూడు, రెడ్మీ.
వద్దులే.
పడి పగిలినా మన నీళ్ళు.
ఫోటో ఐఫోన్లు వేస్ట్.
రే ఫోన్ ఎక్స్చేంజ్ నాని.
దీన్ని రీప్లేస్మెంట్ తీసుకోపో అక్క, వెళ్ళి శాంసంగ్ అన్న. ఇప్పుడు దీనిలో ఏముందని చెప్పాను, ఎంత చేశాడు ప్యాకింగ్.
నాని అదేం కాలేదు.
దారుణంగా ఉందా?
సో గాయ్స్ చూసారు కదా ఈ బ్లాగ్ అయితే ఇంతే. నెక్స్ట్ బ్లాగ్ లో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అన్నా చెప్పు నాని, చూసి చెప్పు నాని.
బాయ్. వద్దులే అక్క.
రాంబా వద్దులే బాయ్, రాంబా డ్రైవ్ చేస్తున్నాడు.
బాయ్. నేను కూడా బాయ్ మళ్ళీ.
అమ్మో.